కార్బోడైజ్ చేసిన సోడా కాదు, న్యాచురల్గా ప్రకృతి ఇచ్చిన సోడా ఇది. ఇలా పొంగుతుంది అన్నమాట. ఒకవేళ లీజ్ లూజ్ క్యాప్స్ ఉన్నాయనుకోండి, మీ ఫ్రిడ్జ్ అంతా పాడైపోద్ది. అందుకే టైట్ పెట్టాలి. చూడండి ఇలాగా చూడండి, ఇగో కొంచెం తీసేద్దాం, అలా బాగా పొంగుతుంది. ఇలా ఇలాగా పొంగుతుంది. ఇంకా చూడండి, హాఫ్ గ్లాస్కి ఎంత నురగొచ్చింది. హలో ఫ్రెండ్స్, ఈ నురగలు కక్కుతుంది బీర్ అనుకుంటున్నారా, లేకపోతే ఏదైనా సోడా కలిపిన జ్యూస్ అనుకుంటున్నారా? ఇవేమీ కాదు. ఇది దీంతో పైనాపిల్తోని ఫోర్ డేస్ ఫర్మెంట్ చేసిన జ్యూస్ ఇది. దీన్ని తిపాచి అంటారన్నమాట. ఇది చాలా ఫేమస్ వరల్డ్ వైడ్, మంచి ప్రయోబయోటిక్ జ్యూస్. ఇంతకీ ఇది సరిగ్గా చేయకపోతే వైన్ కానీ బీర్ కింద కానీ మారిపోద్ది, ఆల్కహాల్ కింద. ఇప్పుడు నేను తయారు చేసిన జ్యూసు ఆల్కహాల్ కింద మారిందా, లేకపోతే మంచి ప్రయోబయోటిక్ అయ్యిందా, మంచి బీర్ కింద తయారైందా, ఏమి ఎలా తయారైందో చెప్తాను. మళ్ళీ ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, ఎక్కడ మిస్ అవ్వద్దు. కరెక్ట్గా చేస్తే కరెక్ట్ మంచి ప్రయోబయోటిక్ జ్యూస్ అవుతుంది, మంచి హెల్త్ అనమాట. ఇది తాగుతూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఏ కూల్ డ్రింకు ఏ డ్రింక్ కూడా అంత టేస్ట్ ఉండదు, మంచి టేస్ట్ ఉంటుంది. చిన్న బీర్ ఫ్లేవర్ కూడా ఉంటుంది. మంచి ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. రిఫ్రెష్మెంట్ సూపరు, మంచి సోడా తాగినట్టు ఉంటుంది అన్నమాట. దీంట్లో నేను సోడా కానీ ఏమి కలపలేదు. కానీ ఈ నొరగ ఎందుకు వస్తుందంటే ప్రయోబయోటిక్ దాంట్లో ఉన్న బ్యాక్టీరియా వల్ల. మనకు కావాల్సిన ఐటమ్స్ మెయిన్ దీంట్లో పైనాపిల్ కంపల్సరీ ఉండాలి. బెల్లం, ఈ బెల్లం వేయడం వల్ల ఈస్ట్ తొందరగా బ్యాక్టీరియాకి ఫుడ్ దొరుకుతుంది అన్నమాట, తొందరగా ఫర్మెంట్ చేస్తుంది. తర్వాత దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, అల్లము, ఇవేంటంటే మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మెయిన్ ఐటమ్స్. అన్నిటికంటే మెయిన్ ఇంకా మెయిన్ ఐటమ్ ఏంటంటే గాజు సీసా. ఈ కంపల్సరీ ఈ గాజు సీసానే వాడాలి. మీరు స్టీల్ అలాంటివి వేరే కానీ పింగాణి కూడా వాడచ్చు. ఒకవేళ స్టీల్ అలాంటివి వాడితే ఆ స్టీలు రియాక్ట్ అయ్యి బ్యాక్టీరియా తొందరగా చనిపోతుంది అనమాట. మీ జ్యూసు సరిగ్గా ఫర్మెంట్ అవ్వదు. ఇప్పుడు ఎలా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఏంటంటే ఈ గ్లాస్ జార్ని కొంచెం హాట్ వాటర్తో లోపల క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వేరే బ్యాక్టీరియాలు ఏమైనా కంటెంప్ట్ అయి ఉంటే ఇది జ్యూసు ప్రోబయోటిక్ అవ్వదు, అసిడిక్ అవుద్ది అనమాట. అది వెనిగర్ కింద అలా మారిపోద్ది, వేరే ఫామ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది నీట్గా హైజెనిక్గా ఉండాలన్నమాట. కాబట్టి హాట్ వాటర్ చేసుకోండి. ఈ పైనాపిల్ ఉంది కదా, ఈ చర్మం, ఈ చర్మంలోనే ఈస్ట్ ఉంటుంది అన్నమాట. ఈ ఈస్ట్ డెవలప్ అవుతేనే మనకి మంచి ప్రయోబయోటిక్ తయారవుద్దండి. ఇది కొన్ని కోట్లలో, అంటే నిమిషం నిమిషానికి కొన్ని కోట్లలో డెవలప్ అయిపోతుంటాయి అనమాట. అలాగా ఒక ఫోర్ డేస్ మనం ఫర్మెంట్ చేసుకుంటే మంచి జ్యూస్ తయారవుద్ది. ఇకపోతే మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అల్లాన్ని దంచుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా అల్లం కట్ చేసి వేయకూడదు, దంచితే దీంట్లో ఫ్లేవర్ బాగా దిగుతుంది. దంచుకోవాలి. దంచుకొని ఫస్ట్ మనం ముందు వేసుకోవాలి. యాక్చువల్గా ముందు ఇది వేసి తర్వాత ఇవి వేయాలి, కాకపోతే మనం ఇక్కడ క్లీన్ చేయాలి కాబట్టి ఇది వేసేద్దాం. తర్వాత బెల్లం తీసుకొని బెల్లం వేద్దాం.
తర్వాత ఇవి కూడా లైట్గా క్రష్ చేసుకుంటే ఏ లోపల ఉన్న గింజల తాలూకా ఫ్లేవర్ అంతా కూడా బాగా దిగుతుంది అన్నమాట. బాగా కొంచెం కొంచెం లైట్గా, అంటే దీంట్లో ఉన్న వాటరు లోపలికి సింక్ అవ్వాలన్నమాట. అది దాల్చిన చెక్క ఇలా పెద్దగా ఉంటే రెండు ముక్కలు చేసుకుని దాల్చిన చెక్క వేసుకున్నాం, లేకపోతే లవంగా వేసుకున్నాం. చాలా సింపుల్ ఇది చేసుకోవడం. ఇది ఉండడం వల్ల మన కడుపులోని చాలా మంచి మూడు రకాల బ్యాక్టీరియాలు తయారవుతాయి అన్నమాట. బెసిలిసిస్ ప్లాంటోరియం అని ఒకటి, లాక్టోబెసిలిసిస్ బ్రీవిస్ అని ఒకటి, లాక్టోబెసిలిసిస్ ఫర్మెంటేషన్ అని ఒక మూడు బ్యాక్టీరియాలు ఉంటాయి. ఆ మూడు మన గట్టు, అంటే మెయిన్ మన గట్టే మెయిన్. మన గట్లోని ఎలాగైతే పెరుగులోని బ్యాక్టీరియా మంచి చేస్తుందో అలాగే ఈ పైన ఇప్పుడు ఈ ఫర్మెంట్ అయిన ఈ మూడు బ్యాక్టీరియాలు చాలా మంచిది. అంటే సరే ఇలా కట్ చేసుకోవాలి మనం. మెయిన్ ఏంటంటే మనకు కావాల్సింది మెయిన్ తొక్కే. ఇదిగోండి ఇలా ఉంది కదా, ప్రతిదీ ఇలా తొక్క తీసుకోవాలన్నమాట. ఇలా సపరేట్ చేసుకోవాలి తొక్కని. కాకపోతే ఒకటి గమనించండి, ఫ్రూటు బాగా మగ్గి ఉండాలన్నమాట. ఒకవేళ బాగా పుల్లగా ఉందనుకోండి, టార్ట్ అంటే చిన్న ఎసిడిక్ తయారైపోద్ది అనమాట. అంటే కొద్దిగా వేరేగా టేస్ట్ కొంచెం కొంచెం అగ వగరగా అలా తయారవుద్ది. అదే స్వీట్గా ఉందనుకోండి బాగా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట, టేస్ట్ అదిరిపోద్ది. ఇలా ఇలా కోసుకోవాలి మొత్తం. ఇలా కోసుకొని మనం మెయిన్ ఇది ఉంటుంది కదా, ఇది దీనికి అవసరం లేదు యాక్చువల్గా. ఇది మనం ఇలాగ ముక్కల కింద కట్ చేసుకొని ఇలాగ ఇలా మంచిగా మంచిగా మనం కన్జ్యూమ్ చేయొచ్చు. ఒకవేళ వద్దనుకుంటే బాగుంది, సూపర్ ఉంది, మంచి స్వీట్గా ఉంది. వద్దనుకుంటే మళ్ళీ దీన్ని ఇవ్వండి ఇలా ఉంది కదా, ఇలాగ స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకొని లోపల వేసేసుకోవాలి ఇలాగ. ఇది కూడా వేసేసుకోవచ్చు, ఇది వేసుకుంటే మంచిదే. కాకపోతే ఓన్లీ ఇవే మెయిన్, ఇవే ఇవే మనం ఇలాగా వేసుకోవాలి లోపల. ఇవ్వండి ఇలాగా ఇలా వేసుకొని దీనికి ఇది సరిపోద్ది. ఇది ఇంకా వేరే ఇంకొక టూ లీటర్స్ యాడ్ చేద్దాం, ఇంత సరిపోద్ది అనమాట. అవసరం అనుకుంటే ఇది తినచ్చు, లేకపోతే దీంట్లో వేసుకోవచ్చు అనమాట. అలాగే తర్వాత దీంట్లోని మంచి నీట్గా ఇప్పుడు వాటర్ తీసుకొని మంచి నీ వేడి చేసి చల్లార్చిన నీళ్ళు అయితే చాలా మంచిది, లేకపోతే ఆర్ఓ వాటర్ తీసుకోండి. తీసుకొని దీంట్లోని మనం ఇలా పోర్ చేసుకోవాలి. దీన్ని కిందనే మనం బెల్లం ఉంది కదా, కలపాలనుకుంటే కలపచ్చు, లేకపోతే మన బ్యాక్టీరియా తయారవుద్ది కదా, అదే మనని దాన్ని అంతా ఏం ఉంచదు, అలా కలిసిపోతుంది అనమాట. నేనైతే కలపలేదు, కలపాల్సిన అవసరం లేదు, కలిపితే ఇంకా తొందరగా తయారవుద్ది. దీన్ని మనం ఇప్పుడు సీల్ చేద్దాం అనమాట. ఇవన్నీ దీన్ని కప్పు పెడుతున్నాను దీనికి ఫస్ట్. తర్వాత మంచి క్లాత్, అంటే మంచి ఉతికిన క్లాత్ వేయాలన్నమాట. దీంట్లో కూడా ఏ కంటైన్మెంట్ ఉండకూడదు. పెట్టుకొని ఒక మంచి రబ్బర్ బ్యాండ్ కానీ తాడు కానీ తీసుకొని ఇలాగా మనం చేసుకోవాలి.
చేసుకుంటే ఇది మన డ్రింక్ అనమాట. ఇప్పుడు ఇలాగా చూడండి అంత అందంగా ఉందో. ఇది ఫోర్ డేస్కి బాగా తయారైపోతుంది మంచిగా, అలాగా నీట్గా మంచి గోల్డిష్ కలర్లో మంచి సోడా ఉంటుంది కదా, బబుల్స్ ఇలాగా స్టార్ట్ అవుతాయి కింద నుంచి ఇలా బబుల్స్ వస్తుంటాయి పైకి. ఫోర్ డేస్ లోపల మనం తీసుకొని ఫ్రిడ్జ్లో, అంటే చిన్న చిన్న బాటిల్స్లో నింపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత పది రోజుల వరకు కన్జ్యూమ్ చేయొచ్చు. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. రెండోది, ఫోర్ డేస్ దాటింది అనుకోండి, ఫిఫ్త్ డే సిక్స్త్ డే ప్రతి వన్ డేకి వన్ డేకి one one percent alcohol percent పెరిగిపోద్ది అనమాట. తెలుసు కదా ఆల్కహాల్ మంచిది కాదు, ఇక్కడ వరకే చూసి తాగండి. ఈలోగా నేను ఆల్రెడీ తయారు చేసిన డ్రింక్ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచాను, చూపిస్తాను. ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసి ఉంచాను అనమాట. ఇలా స్టోర్ చేసుకుని ఒక టెన్ డేస్ వరకు మనం దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు. సో ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చాను. కాకపోతే ఒక డేంజర్ ఉంది దీంతో, ఏంటంటే మీరు ఏదైనా సరే పైన క్యాప్ వీక్ ఉందనుకోండి, ఇల్లంతా కంపు కంపు మొత్తం అంతా బయటికి తన్నేస్తుంది అన్నమాట. చాలా టైట్గా గట్టిగా ఉన్న సీసాన్ని పట్టుకోవాలి. పైన మీరు స్టోర్ చేసినప్పుడు కూడాను దీంట్లోనే వేసుకోవాలన్నమాట. గాజు సీసాలు వేసుకుంటే మంచిది. రెండోది, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే బ్యాక్టీరియా స్టాప్ అవుద్ది అనమాట. ఆ కూలింగ్కి బ్యాక్టీరియా స్టాప్ అయ్యి మనం కన్జ్యూమ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. చూసారా సోడా సౌండ్, ఇగో ఇలా ఇలా పొంగుతుంది అన్నమాట. అలాగా పొంగుతుంది. మనం ఇదే ఇది మెయిన్ అద్భుతం అనమాట. ఇది సోడా ఫ్లేవరు, సోడా తాగుతున్నట్టు న్యాచురల్ సోడా ఇది అనమాట. అంటే కార్బోడైజ్ చేసిన సోడా కాదు, న్యాచురల్గా ప్రకృతి ఇచ్చిన సోడా ఇది. ఇలా పొంగుతుంది అనమాట. ఒకవేళ లీజ్ లూజ్ క్యాప్స్ ఉన్నాయనుకోండి, మీ ఫ్రిడ్జ్ అంతా పాడైపోద్ది. అందుకే టైట్ పెట్టాలి. ఇలాగా చూడండి, ఇగో కొంచెం తీసేద్దాం, అలా బాగా పొంగుతుంది. చూసారా, ఇలాగా పొంగుతుంది. ఇంకా ఇదిగోండి హాఫ్ గ్లాస్కి ఎంత నురగొచ్చింది. ఇది తాగితే అసలు టేస్ట్కి టేస్ట్ మిగతా అద్భుతం. ఓన్లీ పైనాపిలే కాదు, జాంకాయ అంటే సెట్రస్ అంటే పుల్లగా ఉన్నాయి కాకుండా మంచి జాంకాయ, యాపిల్ ఇలాంటి చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి. ఏదైతే పుల్లగా ఉండవో అన్నిటిలో చేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క హెల్త్ బెనిఫిట్. అంటే బ్యాక్టీరియా ఒకటే కానీ దాంట్లో జ్యూస్ ఉంటుంది కదా, దీంట్లో జ్యూస్, దాని జ్యూస్ వల్ల వేరే వేరే మినరల్స్ విటమిన్స్ వస్తాయి. ఒకసారి మీ అందరికీ చేసి చెప్తూ ఒకసారి టేస్ట్ చూసి చెప్తా. ఆహా, మంచి సోడా వేసుకొని కూల్ సోడా తాగినట్టుంది. ఇంకా పైనాపిల్ ఫ్లేవర్ తెలుసు కదా, అద్భుతంగా ఉంటుంది, మంచి పర్ఫ్యూము, సూపర్ అన్నమాట. రోజుకి ఎర్లీ మార్నింగు ఈ మాత్రమే, ఎక్కువ తాగకూడదు. ఎక్కువ తాగితే ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది అన్నమాట. అంటే మీ బాడీకి అలవాటు చేయాలి. ఫస్ట్ రోజు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి, అలాగా మెల్లమెల్లగా హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంఎల్ అలవాటు చేయాలన్నమాట బాడీకి. ఎందుకంటే బాడీకి అలవాటు అవ్వకపోతే గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది అనమాట. అలాగా వన్ వీక్ టెన్ డేస్ అయిన తర్వాత అప్పుడు ఫుల్గా ఒక two hundred M L, three hundred M L early morning అయినా చేయొచ్చు. లేకపోతే భోజనం తిన్న తర్వాత, అంటే మనం భోజనం చేయగానే ఒక హండ్రెడ్ ఎంఎల్, నైట్ భోజనం చేయగానే ఒక hundred M L, early morning tiffin hundred M L చేస్తే ఏమవుతుందంటే మంచి డైజెషన్ అవుతుంది బాడీకి. మంచి అంటే ఎంటీ స్టమక్తో తినడం వల్ల ఒక ప్రాబ్లం ఉంది, మన లోపల యాసిడ్ ఉంటుంది కదా, ఈ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళగానే ఈ బ్యాక్టీరియాని చాలా మటుకు చంపేస్తుంది అన్నమాట. అదే ఫుడ్తో పాటు తిన్నారనుకోండి, అక్కడ కొంచెం మిగిలి ఆ ఫుడ్తో అయ్యి అవి మన పేగుల్లోకి వెళ్తుంది అన్నమాట. అసలు పని పేగుల్లో స్టార్ట్ చేస్తుంది. అవి పేగుల్లో ఉండి మనకి మెయిన్ మనకి ఎటువంటి చెడ్డ బ్యాక్టీరియాలు, వైరస్ అన్నిట్లు కూడా ఇది నీట్గా క్లీన్ చేసేస్తుంది బాడీకి. దానివల్ల చాలా హెల్త్ ఉంటుంది, మంచిది. తయారు చేసుకోండి. జై భారత్.